హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి పలుగు అనమాట. అంటే మిరపసార్లు ఉన్నాయి కదా, ఇది కయ్య కదా. నేను ఇది ఈడ్చినా చూడండి, అంటే మిరప చెట్ల మధ్యలో దీనికి ఇలా పళ్ళులాగా ఉన్నాయన్నమాట. ఈ పలుగు చూడండి, పలుగుకు 4 పళ్ళులాగా సూదిగా ఉన్నాయన్నమాట. ఇవి మనం ఈడ్చినామంటే మధ్యలో ఉండే గడ్డి అనేది చచ్చిపోతుంది అనమాట. ఇంకా చెట్ల సందులో ఉండేది మనం తీసుకోవాలన్నమాట. తర్వాత మనం ఏరపంచుకోవాలి. ఇది ఇటు రాయి బరువు పెట్టేసి నేను ఈడ్చినాను అనమాట. మధ్యలో ఏమన్నా తౌకం మాదిరి అనమాట. మనం తొలకతో ఇట్లా తీస్తాం కదా, అలా తౌకం మాదిరి ఏమన్నా గడ్డిన్నా కూడా ఈ సాళ్ళల్లో చచ్చిపోతుంది అనమాట. ఇటు ఈడ్చినామంటే తొందరగా పని అవుతుంది. నీళ్ళు కూడా బాగా తాగుతా పడుతుంది అనమాట. నేను దీన్ని తీసుకొని కయ్యమ్మడి ఈడ్చినాను అనమాట. 2 సార్లు ఈడ్చిన ఇది ఈసారి ఈడ్చినామంటే ఈ కయ్య అయిపోతుంది అనమాట. ఇలా మధ్యలో చెట్లకు తగులుకోకుండా జాగ్రత్తగా ఇవి దీనికి కింద విండాయి కదా కడ్డీల మాదిరి, దానికి తగిలిందంటే చెట్టు లేసిపోతుంది అనమాట. ఎల్లలో మధ్యలో మాత్రమే జాగ్రత్తగా ఇలా ఈడ్చుకుంటూ పోవాలన్నమాట. అనమాట. ఇలా మనం లాగుతా పోయినామంటే గడ్డి ఏమన్నా ఉన్నా చనిపోతుంది అనమాట. మొన్ననే తీసినాం కాబట్టి గడ్డి లేదనమాట. గడ్డి దండిగా ఉండేటప్పుడైతే లాక్కున్నామంటే తొందరగా పని జరుగుతుంది. కూలోళ్ళు చెట్లకు ఆడ మాత్రమే దోగుతారు అనమాట. ఈ మధ్యలో దొగేదానికి ఉండదు అనమాట, ఎందుకంటే లాగింటాం కాబట్టి.
ఇప్పుడు ఆ కయ్య అయిపోయింది. ఈ కయ్యలో ఫస్ట్ బడ్స్ అయితే లాగినాను అనమాట. లాగినా అనమాట. ఆ కయ్య, ఈ కయ్య, ఈ రెండు కయ్యలు లాగినాను. కరెంట్ వచ్చింది.
చూడండి ఎంత బాగా పైన రాయి, కింద 4 పళ్ళు చూడండి. దీనితో లాగుతుంటే భూమి లోపలికి పోతుంది అనమాట ఇది. మళ్ళా కరెంట్ అందు పోయి పటే ఉన్నీలే, మళ్ళీ పోయేటప్పుడు పట్టచ్చులే, పోయేటప్పుడు పట్టచ్చులే. అలా అనమాట. మడవ కిందికి పోతున్నాయి అనమాట నీళ్ళు. అది కాడ మా ఎత్త వారగడుతుంది అనమాట. మా చిన్నోడు ఇంటికి అన్నాడు అనమాట మా మామ దగ్గర. ఈ నేను చూడండి ఈ కయ్యలన్నీ ఆడి వరకు ఇస్తాను అనమాట. ఆడ నీళ్ళు దుంకే కయ్య ఏడుస్తాను, ఈ కయ్య ఏడుస్తాను అనమాట. ఇవన్నీ ఇడ్చేసాను. ఒక కయ్య ఇంకొక 4 గయ్యలు లాగినామంటే అంతలోకే మళ్ళీ మోటార్ నేను పెట్టుకోవాలన్నమాట. ఒకటి కింద మా మరిది వేస్తున్నాడు, ఒకటి మా అత్త వేస్తుంది, రెండే కాబట్టి ఇది ఒక్కటి లాగేసా అంటే ఇంకా నేను మోటార్ పెట్టుకుంటాను అనమాట. మళ్ళీ ఇదంతా పారగట్టాలి. ఈడు వరకు ఇడిచిన చూడండి, ఆ నుండి ఈడు వరకు ఇడిచే ఈ నుండి మడవ పడుతుంది అనమాట. ఇంకా మోటార్ వచ్చింది, ఒకటి ఆ పక్కకు ఒకటి ఈ పక్కకు, ఒకటి నేను పారగడుతున్నాను అనమాట. పెట్టినప్పుడే మోటరు కయ్య పోతున్నాయి అనమాట. 2 వేలు పడినాయి ఇప్పుడు.
మడవ నిలబెట్టుకోవడం చాలా కష్టం అన్నమాట. అతి కష్టం మీద మడవ వేస్తాను నేను, ఎట్టో ఒకటి నిలబెట్టుకోవాలని. ఆ మడవ దిగిపోయింది అనుకో మళ్ళీ అకయ్య పోతాయి అన్నమాట. ఇది కయ్య ఈడ్చినాం కదా, నీళ్ళు నిదానంగా తాగుతుంది. ఈ కయ్య బాగా ఈడ్చినాం కదా, నిదానంగా పోతాయి అన్నమాట. ఈ నీటి ఇంకా అవన్నీ ఆడ తెగింది కయ్య. ఎంత నిదానంగా పోతున్నాయో చూడండి, ఆడ నీళ్ళు సమంగా పోతాయి అన్నమాట. ఈడ్చినామంటే నిదానంగా స్లోగా తాగుతా పోతుంది అనమాట కయ్య. చెట్లు బాగా నీళ్ళు పట్టుకుంటాయి అన్నమాట. మామూలుగా అయితే నేను ఈడ మడవ తిప్పుకునేలోపు కయ్య పారిపోయేది. ఇప్పుడు చూడండి ఆడికి పోయినాను. ఇవన్నీ ఈడ్చినా కాబట్టి నిదానంగా పారుతాయి అన్నమాట.
కింది తోట అయితే మడవ అయిపోయింది అనమాట, లాస్ట్ కయ్య. ఒక బావిలాగా ఉంది చూడండి, ఈడ ఇంత లోతు ఉందన్నమాట. ఇప్పుడు చూడండి వాతావరణం చల్లగా కూల్ అయిపోయింది కదా. కరెక్ట్గా 4:10 అయింది. కొంచెం ఎండ తగ్గిందనమాట. కొంచెం ఏదో కొంచెం ప్రశాంతంగా ఉంది అనమాట. ఏదో ఎండ అంతా తగ్గిపోయింది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఒక 8 గేలు ఏమో ఉన్నాయి మడవ, ఇదంతా అయిపోయింది అనమాట. 8 గేలు ఉన్నాయి ఇంకా మడవ. ఒక అర్ధ గంట పైనే పడుతుంది అనమాట. ఒక అర్ధ గంట పైన పడుతుంది మడవ. అన్నీ మన లగేజ్ టిప్పన్లు గిప్పన్లు అన్నీ సర్దుకొని ఇంటికి పోవడమే.
చక్క అయితే కుళ్ళిపోయింది అనమాట, ఎర్రమట్టిలో అయిందానా నానిపోయింది. అమ్మా మేము వేళకు 5:30 అడిగితే 5 అవుతుంది అనమాట ఇప్పుడు టైం. బాయ్ మరి.